దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఆదికాండం 24 అధ్యాయం 7వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తేసు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారికి శాశ్వత కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీకు సంపూర్ణమైన కార్యాలు, పరిపూర్ణమైన కార్యాలు ప్రభు జరిగించాలని, ప్రభు ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యాలు జరిగించాలని, ఆ దేవాదేవుడు మీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ, సంరక్షణ ఇవ్వాలని ప్రభు పాదసన్నతిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఈ యొక్క ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకి వాక్యాన్ని షేర్ చేసి ప్రభు నామానికి మహిమకరంగా మీకు ఆశీర్వాదకరంగా ముందుకు కొనసాగండి. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడు నీ జీవితంలో నీకు ముందుగా తన దూతను పంపుచున్న మహిమాస్వరూపుడైన అబ్రాహాము తన పెద్ద దాసులకు ఎలియాజర్ను తన కుమారునికి వధువు తీసుకుని వచ్చే నిమిత్తము పంపినప్పుడు ఈ మాటలు పలికాడు. అవును, ప్రభు తన దూతను పంపుచున్నాడు, మనలను తిన్నని మార్గంలో నడుపుచున్నాడు మహిమాస్వరూపుడు. సరైన జీవిత భాగస్వామిని ఎన్నుకుంటకు ఆయన నీకు సహాయం చేయును. రాకపోకలందు మీకు కీడు జరగకుండా ఆ దేవదూత మిమ్మల్ని కాపాడుచున్నది. సమస్తము సమకూడి జరిగినప్పుడు ఎలియాజరు దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించాడు. అబ్రాహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు అని ఆ దేవాదేవుని మహింపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, మహిమగల దేవుని ప్రసన్నతయు ఆయన దూతలను ముందర నడిచినందున ఏలియాజర్ పనులు చక్కగా జరిగాను. రెబ్కా తండ్రేగు బెతూయేలును సోదరుడగు లాబానును ఇది యెహోవా వలన కలిగినది అని అంగీకరించారు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరంలో మీకు సంపూర్ణమైన విజయవంతమైన కార్యములు ప్రభు జరిగించగల గొప్ప దేవుడే. సాతాను అనేకమైన రకాలుగా మనం శోధించినా, వేధించినా, బలహీనపరిచిన దేవుడు మీ ఎడల తన కృపను చూపుతున్న గొప్ప దేవుడు. దేవుడు తన దూతలను దేవుని చిత్తాన్ని ఎరిగి, దేవుడి ఉద్దేశాలు ఎరిగి మీరు ప్రభులో ప్రభుతో కొనసాగండి. దావీదు వలె మీరు చేయండి. మహిమోన్నతుడైన దేవదేవుని కృపలో మీరు నింపబడాలి. మహోన్నతుడైన దేవునికి నా కార్యం సఫలం చేయ దేవునికి నేను మొరపెట్టుచున్నానంటున్నాడు కీర్తనలు 57:2. ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచితివి అనున్నది నెహెమ్యా సాక్ష్యం. దేవుని బిడ్డలారా, ప్రభు పక్షంన కోట్లాది కొలది దూతలున్నారు, కెరూబులు సెరాపులు ఉన్నారు.
బలము గల మీకాయేలు దూత కూడా ఉన్నారు. వారందరినీ రక్షణను స్వాస్థ్యము పొందబో వారికి పరిచర్య చేయు ఆత్మలుగా ప్రభు పంపుచున్నాడు జీవముగల దేవుని బిడ్డలారా. అందువలన వారు దేవుని చేత ఆజ్ఞాపింపబడిన వారే మన పాదములకు రాయి తగలకుండా మనలను తమ చేతుల మీద ఎత్తుపట్టుకొనుచున్నారు. మీరు రక్షణ పొందినప్పుడు మహిమగల క్రీస్తు కుటుంబంలోనికి వచ్చుచున్నారు. భూమి మీదను పరలోకమందును ఆ కుటుంబం ఉన్నది. పాత నిబంధన పరిశుద్ధులు కొత్త నిబంధన పరిశుద్ధులతో ఆ కుటుంబము నిండి ఉన్నది. మేఘం వల్లే గొప్ప సాక్షి సమూహము ఆవరించి ఉన్నది. దేవదేవుని పిల్లారా, దేవుడు మీకు సంపూర్ణమైన విజయమునివ్వగల దేవుడు, సమాధానం ఇవ్వగల దేవుడు, సమృద్ధినివ్వగల గొప్ప దేవుడు, కృపగల గొప్ప దేవుడు, మహిమాస్వరూపుడు. దేవదేవుని పిల్లారా, మనకు సంపూర్ణమైన ఆరోగ్యమును సమాధానం అనుగ్రహించి ప్రభు మన ముందర నడిచి మనకు విజయవంతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడే. కనుక నా దేవదేవుని పిల్లారా, మన ప్రార్థనా జీవితం దేవుని సన్నిధిలో పరిచి మనం ఖచ్చితంగా ప్రభుని ప్రార్థిద్దాం. ప్రార్థన తగ్గిపోవటం వలన ఎన్నో ఆశీర్వాదాలు మనం కోల్పోతున్నాం. కుటుంబంలో శత్రువులు పోరాటములు అధికమవుచున్నవి. కొన్ని బలహీనతలు పాపములు ఏలుబడి చేయుచున్నవి. దేవదేవుని ఆలోచించి చక్కబెట్టుకోనండి. ప్రభుని మహిమపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. దేవదేవునికి శాశ్వతమైన కృప నేడు మీకు కూడా ఉండునుగాక. దావీదుకున్న విశ్వాసం నీకు ఉంటే దేవుడు నిన్ను ఖచ్చితంగా విడిపించేస్తాడు, విజయవంతమైన కార్యములు జరిగిస్తుంటాడు. దేవుని బిడ్డలారా, ప్రభు కృప, ప్రభు కాపుదల, ప్రభు కనికరం నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన విజయం ప్రభు మీకు దయచేయనుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు సర్వాధికారివైన దేవా, యేసయ్యా నీకు స్తోత్రాలు, మెస్సయ్యా నీకు స్తోత్రాలు. అయా, నీ పరలోక ప్రసన్నత మీ బిడ్డలైన మాకు దయచేయని రక్షగా. నువ్వు నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు నీవే. సంపూర్ణుడా, సహాయకుడా, ఆది సంభూతుడా, విశ్వ విజయప్రదాత, విశ్వ చక్రవర్తి, విశ్వ రక్షణకర్తమైన దేవా, మీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మాకు దయచేసి మాకు జయ విజయం ఆనంద ఆదరణ సంరక్షణ అనుగ్రహించి పరిశుద్ధాత్మ గొప్ప వెలుగుతో జయంతో మీ బిడ్డలను మమ్మల్ని నింపి ఆశీర్వదించి దీవించి జయ విజయం అనుగ్రహించి మన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.